సందర్భాల్లో మీరు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న అడుగుతున్నారు. అనయ్య, మరి నేను కానిస్టేబుల్గా భర్తీ అయ్యాను కదా, కానిస్టేబుల్గా భర్తీ అయిన తర్వాత నేను ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయడానికి నాకు ఎక్కడైతే చదువుకోవడానికి అవకాశం బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందరికి కూడా ఉంటుంది కదా, చాలామంది డిఎస్సి చేసిన వాళ్ళు ఉంటారు, చాలామంది అదే బిఎడ్ కానీ డైట్ కానీ ఇటువంటి చేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే ఇంకా ఎస్ఐకి సంబంధించి ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే గ్రూప్ 1 గ్రూప్ 2 సంబంధించి సివిల్స్కి సంబంధించి ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క సంబంధించినటువంటి ఏదో ఒక ఎగ్జామ్ రాయాలి, హై స్థాయికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటాం కదన్న. మరి విధుల నిర్వహణలో చాలా కష్టంగా ఉంటుంది కదా. ఈ విధి నిర్వహణలో కష్టంగా ఉన్నప్పుడు మేము ఏ వింగ్లో ఉంటే చదువుకోవడానికి వీలు పడుతుంది, మాకు అందరికీ చదువుకోవాలని ఉంది, ఇంకా ఉన్న స్థాయికి వెళ్ళాలని ఉంది, మంచి పొజిషన్లో ఉండాలని ఉంది, అందరికీ ఉంటుంది. కాబట్టి మేము ఏ పొజిషన్లో ఉండి చదువుకోవాలి, చదువుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అని మీరు అందరూ అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ అయితే ఈరోజు నేను మీకు ఇవ్వబోతున్నాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఇక విషయానికి వెళ్ళిపోతే ఒకటండి, చదువుకోవాలి అనే ఉద్దేశం ఉన్నవాడు ఏ ప్లేస్లో ఉన్నా వాడు చదువుకుంటాడు. వాడికంటూ ఒక గోలు, గమ్యం ఉంటుంది. ఖచ్చితంగా నేను హై స్థాయికి వెళ్ళాలి, అవసరమైతే నా సమయాన్ని నిద్రని త్యాగం చేయాలి, నా నిద్రని నా సమయాన్ని త్యాగం చేయాలి, మొబైల్ని పక్కన పెట్టాలి, వినోదాలను పక్కన పెట్టాలి, సినిమాలను పక్కన పెట్టాలి. నేనైతే నాకు వచ్చినటువంటి రెస్ట్ టయాన్ని కంపల్సరీగా నేను వినియోగించాలనుకుంటున్నాను. కాబట్టి నేను ఉన్న స్థాయికి వెళ్ళాలనుకుంటే ఎక్కడున్నవాడైనా చదువుకోవాలనుకున్నవాడు వాడికి వచ్చిన రెస్ట్లో కంపల్సరీగా తన గోల్ని ముందు పెట్టుకుని ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది ఒక పార్టు. ఇక civil police కానీ, AR police కానీ, AR కానీ, APSP కానీ, ఎస్పీఎఫ్ సిబ్బంది కానీ, ఎక్సైజ్ కానిస్టేబుల్ కానీ ఎవరైనా సరే వారి వారి విధులను నిర్వర్తించుకుంటూ వారికి వచ్చిన రెస్ట్ టైంలో ఖచ్చితంగా నేను హై స్థాయికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళైతే పర్సనల్గా వాళ్ళకి వచ్చిన రెస్ట్ని అయితే వినియోగించుకుని చదువుకోవడం జరుగుతుంది. ఇక CIVIL కానిస్టేబుల్ చేస్తూ చదువుకోవడానికి అవుతుందా అంటే CIVIL కానిస్టేబుల్ చేస్తూ కూడా అవుతుంది. మనకు డ్యూటీ ఉంటుంది, ఆ డ్యూటీ చేసుకుంటూ ఏదన్నా రెస్ట్ వచ్చినప్పుడు చదువుకుంటుంటాం. అంతమాట కేసులు వచ్చేవి కదా కదా, అంతమాట డ్యూటీకి వెళ్ళిపోం కదా కదా, ఇంకా 24 అవర్స్ మనం డ్యూటీలో ఉన్నాం కదా, 24 గంటలు డ్యూటీలో ఉంటే ఇంకా నాకు రెస్ట్ ఎక్కడ ఉంటుంది అంటే అని అనుకుంటాం మనం. 24 గంటలు ఎవరు 24 గంటల సర్వీసే అంటే 24 గంటల సర్వీస్ అంటే ఏంటి, 24 అవర్స్ అవైలబుల్గా ఉండాలి. అంతేగాని 24 అవర్స్ నువ్వు రాత్రి పగలు డ్యూటీ చేసేవి కదా, అలాగే ఎన్ని రోజులు చేసేస్తాం, చేయం కదా. అక్కడేం జరుగుతుందంటే ఒక రోజు డ్యూటీ ఉంటే ఒక రోజు రెస్ట్ ఉంటుంది, లేదా మార్నింగ్ డ్యూటీ ఉంటే నైట్ రెస్ట్ ఉంటుంది, నైట్ డ్యూటీ ఉంటే మార్నింగ్ రెస్ట్ ఉంటుంది, లేదా 2 షిఫ్ట్లుగా డ్యూటీ చేయొచ్చు, లేదా 3 షిఫ్ట్లుగా డ్యూటీ చేయొచ్చు. ఈ 2 షిఫ్ట్లు 3 షిఫ్ట్లు డ్యూటీ చేసిన తర్వాత మనకైతే పర్సనల్గా రెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పర్సనల్గా రెస్ట్ ఇచ్చేటప్పుడు మీ గమ్యం, మీ గోలు హై స్థాయికి వెళ్ళాలి, ఆఫీసర్ ర్యాంక్లో నేను ఉండాలి, కష్టపడాలి, నా స్థాయి ఇది కాదు, నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, 10 మందికి దారి చూపించాలి అని మీ గమ్యం ఉంటే ఖచ్చితంగా మీరైతే మీ రెస్ట్ టైంలో అయితే కంపల్సరీగా మీరు మంచి స్టడీ చేసి హై స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఇక AR కానిస్టేబుల్ గురించి అడిగారు. ARలో కూడా 3 అవర్స్ గార్డ్ డ్యూటీ ఉంటుంది బ్రదర్, 3 అవర్స్ గార్డ్ డ్యూటీ ఉంటుంది, 6 అవర్స్ రెస్ట్ ఉంటుంది కదా. 3 అవర్స్ గార్డ్ డ్యూటీ చేసిన తర్వాత 6 అవర్స్ నువ్వు ఏం చేస్తావు? ఆ సమయాన్ని ఏం చేస్తావు? ఒకవేళ ఎస్కార్ట్ డ్యూటీ పడ్డది, ఎస్కార్ట్ డ్యూటీ చేసి వచ్చేసావు, ఎస్కార్ట్ డ్యూటీ చేసి వచ్చిన తర్వాత నీకు రెస్టే కదా. ఆ రెస్ట్ టైంలో ఏం చేస్తావు? చదువుకోవాలి కదా. నీకు ఒక ఆలోచన ఉంది, ఒక ఉద్దేశం ఉంది, నీకు గమ్యం ఉంది, గోల్ ఉన్నప్పుడు కంపల్సరీగా అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా రెస్ట్ వస్తుంది. ఇక ఏపీఎస్పీకి సంబంధించినటువంటి డ్యూటీసు, ఏపీఎస్పీలో కొంచెం హెడ్ క్వార్టర్లో డ్యూటీ చేసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లెగాలి, మార్నింగ్ ఫాలిన్ అవ్వాలి, 9 గంటలకు ఫాలిన్ అవ్వాలి, మళ్ళీ 3:30కు ఫాలిన్ అవ్వాలి, లేదా గార్డ్ డ్యూటీలు వేసేస్తారు. 24 అవర్స్ గార్డ్ డ్యూటీ చేస్తే గార్డ్ డ్యూటీలో చదవడానికి హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళకి అవ్వదు, గుర్తుపెట్టుకోండి. హెడ్ క్వార్టర్లో గార్డ్ డ్యూటీలో ఉన్నప్పుడు కంపల్సరీగా డ్యూటీ ఉంటుంది, ఆఫీసర్స్ విజిటింగ్ ఉంటుంది, ఆఫీసర్స్కి కాంప్లిమెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి, ఆ గార్డు మొత్తం అందరూ ఒకే చోట ఉండవలసిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులు చదువుకుందామంటే హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళకి అవ్వదు. హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఫ్యామిలీతో ఆ గార్డులో ఉన్నప్పుడు ఆ ఇంటికి వెళ్ళి కొంచెం భోజనం చేసి రావడం, ఫ్యామిలీని చూసుకుని రావడానికి ఆ విధమైనటువంటి వెల్ఫేర్ అయితే జరుగుద్ది, కానీ చదువుకోవడానికి అయితే అవ్వదు. ఎప్పుడైతే మనం అవుట్ పోస్ట్కి వస్తామో, అవుట్ పోస్ట్ కంటే ఫర్ ఎగ్జాంపుల్ సిటీకి వెళ్ళాం అనుకోండి, సిటీలో డ్యూటీ ఉంటుంది, ఆ డ్యూటీ చేసుకుని వచ్చేస్తాం. ఆ డ్యూటీ చేసుకుని వచ్చిన తర్వాత మనం భోజనం చేసుకుని శుభ్రంగా ఏం చేస్తాం, ఉంటే పడుకుంటాం. ఇంకా నాకు ఎందుకురా బాబు చదువు అనుకున్నవాడు పడుకుంటాడు. లేదు నేను ఇంకా హై స్థాయికి వెళ్ళాలనుకున్నవాడు జనాలతో సంబంధం లేదు, జనాలు ఏం చేస్తున్నారో ఎలాగుంటున్నారో వాళ్ళని పట్టించుకోకూడదు. ఏపీఎస్పీలు ఇప్పుడు కూడా వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు, వాళ్ళు అది చేస్తున్నారు అని ఉంటే నీ గమ్యం అప్పటికి నెరవేరదు. నీకు వచ్చిన రెస్ట్ టైంలో నువ్వు ప్రిపరేషన్ చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు అనుకున్న స్థాయికి ఆఫీసర్ ర్యాంక్ అయితే వెళ్తావు. ఇక ఏజెన్సీ ఏరియాకి వచ్చాం. ఏజెన్సీ ఏరియాలోకి వచ్చినప్పుడు ఏముంటుందండి, ఏజెన్సీ ఏరియాలో మనకైతే ఏజెన్సీ ఏరియాలో కానీ విఐపి గారి ఇంటి దగ్గర కానీ ఏజెన్సీలో కానీ విఐపి ఇంటికాడ మనకు గార్డ్ డ్యూటీలు ఉంటాయి. గార్డ్ డ్యూటీలు ఉన్నప్పుడు మనం చేసేది ఏముంది, 1-4 గార్డ్ ఉంటాం. ఈ 1-4 గార్డులో ఒకరు 2 అవర్స్ గార్డ్ ఎక్కారనుకో, మళ్ళీ 6 అవర్స్ రెస్టే కదా. మళ్ళీ ఇప్పుడు 6 అవర్స్ తర్వాత మనకు డ్యూటీ వస్తుంది. అంటే 6 అవర్స్లో పోనీ నీ యొక్క పర్సనల్ పనులు ఏదన్నా ఒక 2 అవర్స్ తీసేసుకున్నా 4 అవర్స్ రెస్ట్ అనేది ఉంటుంది. ఈ 4 అవర్స్లో కంపల్సరీగా మంచి స్టడీ, మంచి ప్రిపరేషన్ అనేది చేయొచ్చు. మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్కి అనేది ప్రిపరేషన్ చేయడానికి అయితే ఏపీఎస్పీలో అవుట్ పోస్ట్లో కానీ గార్డ్ డ్యూటీలో కానీ ఎక్కడైనా సరే మంచి అవకాశం ఉన్నటువంటి మంచి ఉద్యోగం ఏంటంటే APSP ఉద్యోగమే. హెడ్ క్వార్టర్లో జరగకపోవచ్చు కానీ అవుట్ పోస్ట్లో చాలా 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 సమయం ఉంటుంది, చాలా సమయం ఉంటుంది. ఆ చాలా సమయం ఇప్పుడు నాకు లేదా, చాలా సమయం ఉంది కాబట్టి నేను నాకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ చేయడం కానీ, ఇలాగ వీడియోలకు సంబంధించినటువంటి దాని గురించి ఆలోచన చేయడం కానీ, ఇలా రికార్డ్ చేయడానికి కానీ, దాన్ని ఎడిటింగ్ చేయడం కానీ, దాన్ని అప్లోడ్ చేసుకోవడానికి కానీ, నా పర్సనల్గా నా పనులు చేసుకోవడానికి కానీ, బట్టలు వాష్ చేసుకోవడానికి కానీ ఇంత సమయం నాకు ఉంటుంది కదా. బయటికి వెళ్తాను, టీ తాగుతాను, ఇంకా కూల్ డ్రింక్స్ తాగుతాను, అప్పుడప్పుడు బిర్యానీ తినొస్తాం, అలా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాం, ఇటు వెళ్తాం, అటు వెళ్తాం. ఓకే, కంపల్సరీగా APSPలో గార్డ్ డ్యూటీలో కంపల్సరీగా 6 అవర్స్ రెస్ట్ అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి మనమైతే ప్రిపరేషన్ చేయొచ్చు. ఇక మీరు అడిగారు గ్రేహౌండ్స్లో octopus కి, GREYHANDS వింగ్కి లేదా OCTOPUS వింగ్స్కి వెళ్తాం కదా, GREYHANDS వింగ్స్కి OCTOPUS వింగ్స్కి వెళ్ళేటప్పుడు చదువుకోవడానికి అవుతుందా అని చెప్పేసి. ఇప్పుడు ఓడీలకు వస్తారు ఫ్రెండ్స్, ఓడీలకు వస్తారు, గ్రేహౌండ్స్లో ఓడీకి వస్తారు. ఈ ఓడీకి వచ్చినప్పుడు గ్రేహౌండ్స్లో ఓడీకి వస్తారు కదా, ఈ ఓడీకి వచ్చినప్పుడు ఈ సమయం అంతా కదా గ్రేహౌండ్స్లోకి ఓడీకి వస్తారు. ఓడీకి వచ్చినప్పుడు ఏం చేస్తారు, పొద్దున్నే పీటీ చేసుకుంటారు. పొద్దున్నే పీటీ చేసిన తర్వాత 9 గంటల క్లాస్ అవుతుంది. 9 గంటల క్లాస్ అయిన తర్వాత నుంచి వాళ్ళకి ఇంకేముంటుంది, రెస్టే కదా. ఆ రెస్ట్ టైంలో చాలామంది మంచి ప్రిపరేషన్ చేయొచ్చు. ఫీల్డ్లోకి వెళ్తే కుదరకపోవచ్చు, కానీ ఇలా ఓడీలకు వచ్చి వెయిటింగ్లో ఉన్నప్పుడు బాగా చదువుకోవచ్చు. అదేవిధంగా హెడ్ క్వార్టర్లు ఉంటారు. హెడ్ క్వార్టర్లు ఉన్నప్పుడు కూడా ఏం చేస్తారు, వాళ్ళ పనులు పీటీలు అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత రెస్ట్ టైం వస్తుంది కదా, రెస్ట్ టైంలో మంచి ప్రిపరేషన్ చేసి మరి మంచి ఉద్యోగానికి ప్రయత్నిస్తారన్నమాట. అలాగే చాలామంది అయ్యారు, చాలామంది ఆఫీసర్స్ అయ్యారు, చాలామంది CIVIL కానిస్టేబుల్స్కి వెళ్ళారు, చాలామంది మన టీచర్స్ జాబ్స్ కొట్టారు, చాలామంది గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ చేసుకుంటున్నారు, చాలామంది చేస్తున్నారు. సేమ్ octopus లో కూడా అంతే. octopus లో రోజు ఫీల్డ్ ఉండదు కదా, రోజు ఏముంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది. ప్రాక్టీస్కి వెళ్తాం, ఏదైనా VIP duty ఉంటే ఆ డ్యూటీ చేసుకుని వచ్చేస్తాం. షిఫ్ట్ వైజ్ డ్యూటీస్ ఉంటుంది, 6 అవర్స్ 8 అవర్స్ ఉంటుంది అక్కడ, లేదా 2 అవర్స్ 3 అవర్స్ 4 అవర్స్ అలా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా డ్యూటీ చేసుకుంటాం. డ్యూటీ చేసుకుని రెస్ట్ టైంకి వచ్చినప్పుడు, రెస్ట్ టైంకి వచ్చిన తర్వాత కంపల్సరీగా మీకంటూ ఒక గమ్యం ఉంటే, మంచిగా ప్రిపరేషన్ చేయాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా అది ఎక్కడున్నా బాగా చదువుతారబ్బా. మీ గమ్యం ఉన్నప్పుడు మీరు మంచి వెల్గా బాగా చదువుకున్న వాళ్ళు అయితే మిమ్మల్ని ఎవరు ఆపుతారు చెప్పండి. మీ సమయాన్ని త్యాగం చేసుకుని, మీ విలాసాలను త్యాగం చేసుకుని, మీ పర్సనల్ లైఫ్ని త్యాగం చేసుకుని బుక్స్ మీద కూర్చుంటే 1 ఇయర్ గట్టిగా కూర్చుంటే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందనుకో సెటిల్ అయిపోతారు అంతే. కాబట్టి ఎక్కడున్నా సరే, అది APSPలో ఉన్నా, ARలో ఉన్నా, CIVIL లో ఉన్నా, ఎక్కడున్నా మీకంటూ ఒక గమ్యం ఉండి ఒక టార్గెట్ ఉంటే ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి సమయాన్ని, దాన్ని ఏమంటారు టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ అనేది ఉండాలి. టైం మేనేజ్మెంట్ ఉంటే ఏ సమయం దేనికి ఎంత సమయం కేటాయించాలి, ఎవరితోటి ఫ్రెండ్షిప్ని వదిలేయాలి. ఇక ఫ్రెండ్షిప్స్ ఏదో మనం మాట్లాడాలి. గమ్యం అయిపోయిన తర్వాత మనం ఫ్రీ కదా, గమ్యం అయిపోయింది, మన గోల్ సాధించిన తర్వాత ఫ్రీ టైం ఉంటుంది. ఆ ఫ్రీ టైంలో బంధువులు కావాలా, ఫ్రెండ్స్ కావాలా, ఇంకా ఏదైనా కావాలా, పెళ్ళిళ్ళు కావాలా, అవన్నీ కూడా ఆ టైంలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మనం ఏ ఉద్యోగం చేసినా రెస్ట్ అయితే ఉంటుంది. ఆ రెస్ట్ టైంలో ఖచ్చితంగా మీరు బుక్ క్యారీ చేసుకుని శుభ్రంగా ఒక టార్గెట్ పెట్టుకుని మంచిగా లెసన్ వైజ్గా 1 అవర్ 2 అవర్స్ అనేది ప్లాన్ చేసుకుని నీట్గా చదువుకుని నోట్ చేసుకుంటూ ఉంటే కంపల్సరీగా మీ లక్ష్యాన్ని మీరు సాధిస్తారు. ఇది education చదువుకోవాలనుకునే వాళ్ళ కోసం నేను ఇచ్చేటువంటి గొప్ప సజెషన్, మంచి సజెషన్. కంపల్సరీగా గ్రేహౌండ్స్లో కానీ octopus లో కానీ CIVIL కానిస్టేబుల్ కానీ, AR కానిస్టేబుల్ కానీ, APSP సిబ్బందికి ఉన్నంత రెస్ట్ ఇంకెవరికి ఉండదండి. ఏపీఎస్పీలో అవుట్ పోస్ట్లో ఉన్నంత రెస్ట్ మరి ఇంకే సిబ్బందికి ఉండదు. కాబట్టి ఒకసారి మీరు ఈ వీడియో విన్న తర్వాత మీకైతే ఒక మంచి క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈనాటి video. Thank you for watching.